Hello guys, welcome back to your channel. ఈరోజు మనం అలసందల పులుసు చేసుకోబోతున్నాం. దీనికి మనం alasandalu తీసుకొని చక్కగా ఓవర్ నైట్ సోక్ చేసుకొని పక్కన పెట్టుకొని నెక్స్ట్ డే మనం ఒక tomato, three medium size of onions, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు. ఇది సోక్ అయిన తర్వాత ఇది చక్కగా కడిగేసి కుక్కర్లో పెట్టేసి టూ విజిల్స్ రానివ్వాలి, కొంచెం సాల్ట్ వేసేసి. దాని తర్వాత ఉల్లిపాయలు, టొమాటో, పచ్చిమిరపకాయలు నేనైతే సన్నగా కోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మనం ప్యాన్ పెట్టేసి కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి four to four to five tablespoon oil వేసేసిన తర్వాత ఇది కొంచెం మగ్గిన తర్వాత నేనైతే తాలింపు దినుసులు వేస్తున్నాను. ఆవాలు, మినపప్పు, జీ జీలకర్ర అండ్ ఎండుమిరపకాయలు వేసిన తర్వాత శనగపప్పు అది దూరగా వేగిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలు అండ్ పచ్చిమిరపకాయలు అండ్ కరివేపాకు ఒకేసారి వేసేసి కొంచెం దూరగా వేగించాలి. అది దూరగా వేగాలంటే కొంచెం మీడియం ఫ్లేమ్ are సిమ్లో పెట్టుకొని మనం చక్కగా వేయించుకోవాలి. ఇది కొంచెం దూరగా వేగిన తర్వాత వేగేలోపు మనం ఏం చేసుకోవాలంటే ఈ టొమాటో ముక్కల్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ టొమాటో ముక్కల్ని దీంట్లో వేసేయాలి ఈ ఉల్లిపాయలు మగ్గిన తర్వాత. సో ఇది వేసిన తర్వాత ఇది కొంచెం మగ్గనివ్వాలి ఈ టొమాటోల్ని. ఈ టొమాటోల్ని మగ్గే లోపు మనం ఏం చేద్దామంటే ఈ చింతపండుని మనం సైడ్ పెట్టుకొని నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఈ గుజ్జు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది మగ్గిన లోపు ఇంకోటి ఏం చేయాలంటే మనం ఈ alasandalu ఏదైతే మనం కొంచెం కుక్ అయిందో ఇప్పుడు కొంచెం పసుపు వేసిన తర్వాత కొంచెం సరిపడా ఉప్పు వేసేస్తున్నాను. ఉప్పు వేసేసిన తర్వాత కొంచెం కొంచెం కలిసేటట్టు కలపాలి. దీ దీనికి నేనైతే కూరకి సరిపడా ఒక one tablespoon two tablespoon of ఉప్పు వేసేసి చక్కగా కలిసేటట్టు పక్కన పెట్టుకున్నా. ఈలోపు మనం alasandalu ఏదైతే ఉడికించి పెట్టుకుంటామో పెట్టుకున్నామో కదా, ఈ alasandalu చక్కగా మెత్తగా ఉడికించుకోవాలి, మెత్తగా, చాలా మెత్తగా. ఈలోపు మనం జార్లో ఈ వాటర్తో పాటు ఈ alasandalu ఏదైతే కుక్ అయినాయో ఇది కూడా వేసేసి మనం పేస్ట్ లాగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ వాటర్తో పేస్ట్ చేసాం కాబట్టి వాటర్ మనం వాడుతున్నాం, పాడేయకండి. ఈ వాటర్ దీంట్లోనే ఉంటాయి, ఈ వాటర్లోనే న్యూట్రిషన్. తర్వాత ఇది ఏదైతే మగ్గినాయో ఈ మిక్చర్, ఈ మిక్చర్ దీంట్లో వేసేసిన తర్వాత చింతపండు గుజ్జుని నేనైతే తీసుకొని పెట్టుకున్నాను. నేనైతే ఎక్స్ట్రా నీళ్ళు యాడ్ చేయట్లేదు. ఈ చింతపండు గుజ్జులోనే మనం నీళ్ళు యాడ్ చేసేసుకొని కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసేసి మనం కన్సిస్టెన్సీ చూసుకోవాలి. ఎంత థిక్ సరిపోతుందో అంత థిక్ది మనం చూసుకొని కొంచెం లిక్విడ్గానే చేసి మనం అది మరగనివ్వాలి. సో ఇంతే ఈ కూరకి ఇంతే. కొంచెం మరిగించిన తర్వాత నేనైతే కొంచెం ఈ థిక్ కనిపిస్తుంది కాబట్టి ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తున్నా. నేను చెప్పాను కదా, కొంచెం లిక్విడ్గా తీసుకుని అది మరిగితే బాగా మనకి థిక్గా ఫామ్ అవుద్ది. సో అది మరిగేదాకా మనం వే వెయిట్ చేద్దాం. అది సిమ్లో పెట్టి మనం వదిలేద్దాం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్. ఈలోపు మనం కారం వేయలేదు కదా, ఈ కారం ఈ స్టేజ్లో మాత్రమే వేయాలి. ఒక టూ టేబుల్ స్పూన్ కారం వేసి చక్కగా కలిపేయాలి. కలిపేసిన తర్వాత చక్కగా మనం వదిలేయాలి. ఈ థిక్నెస్ నేను చూస్తున్నాను, ఈ థిక్నెస్ నాకు సరిపోయిద్దా లేదా అని. సో చూస్తున్నాను, ఈ థిక్నెస్ కొంచెం ఉడికిన తర్వాత ఈ థిక్నెస్ సరిపోయిద్ది. నేనైతే అన్నంతో సర్వ్ చేసుకుంటున్నాను. ఇది అన్నంతో చాలా బాగుంటుంది అండ్ ఉత్తిగా కూడా చాలా బాగుంటుంది. ఈ పులుసు ఎలాగైనా తాగొచ్చు. ఇది చాలా protein high protein rich. Thank you for watching this video.